నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మీరు చేపట్టిన ఈ కార్యక్రమంలో నేను మా తంబళ్ళపల్లి నియోజకవర్గం తరఫున తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నా వంతు బాధ్యతగా అక్కడ జరిగినటువంటి అరాచకాన్ని ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా అక్కడ మా బీకొత్తకోటకు సంబంధించి దేవాలయాలకు సంబంధించి ప్రజలు ఇచ్చినటువంటి ఆస్తులు ఒక 4 దేవాలయాలకి 100 ఎకరాల పైన ఉండాలి. మరి 100 ఎకరాల పైన ఉన్న ఆ ఆస్తులని దాంట్లో చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తిని 23 ఎకరాల 84 సెంట్లని మరి ఎటువంటి పర్మిషన్, మరి మామూలుగా మనం ఒకరి నుంచి ఒకరు ఏదైనా వేరే శాఖకో వేరే వాళ్ళకి మనం లీజ్కి ఇస్తేనో మన కమిషనర్ నుంచి లీజ్ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండదు. అలాంటి చర్యలు ఏం చేపట్టకుండా దేవాదాయ కమిషనర్ దగ్గర నుంచి కూడా ఎటువంటి వాళ్ళకి అప్పీల్ చేసుకోకుండా ఏమీ లేకుండా మరి అక్కడ 15 సంవత్సరాల ముందు ఏర్పాటు చేసినటువంటి బీసీ కాలనీలో ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎటువంటి భూములు లేవనే ఒక ఆలోచనని పెట్టి ఒక ఆలోచన సృష్టించి 23 ఎకరాల 84 సెంట్లని మరి మార్పిడి చేయడం జరిగింది. ఎటువంటి పర్మిషన్లు లేవు, కింద స్థాయి నుంచి కానీ రెవెన్యూ కానీ అటు దేవాదాయ శాఖ నుంచి కానీ లేకుండా మార్చి మరి వాటిపైన చెన్నకేశవ స్వామి దేవాలయ కమిటీకి సంబంధించిన వాళ్ళు రెవెన్యూ శాఖ దగ్గరికి వెళ్ళి అయ్యా మీరు ఈ విధంగా చేసినారు, దాన్ని మార్చి మళ్ళీ మాకు ఇవ్వండి అంటే మరి అక్కడ ముఖ్యంగా కార్యదర్శిగా ఉన్నటువంటి మునిరాజు అనే అతను, ఇది అక్కడ ఉన్న ప్రజెంట్ నాయకులు మనం ఇక్కడ అందరం చెప్పుకుంటున్నాం, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి గారి గురించి కానీ మరి ఈ 10 రోజులుగా దరిదాపుగా ఈ 4 నియోజకవర్గాలలో 35,000 ఎకరాలని మరి ఈ విధంగా వాళ్ళు దోచేసిన విషయాన్ని మనం చూస్తూ ఉండం. మరి
35,000 ఎకరాలు దోచేశారు.
ఇక్కడంతా కూడా మరి అది ఏ విధంగా దౌర్జన్యం చేసి కానివ్వండి, బుజ్జగిచ్చి కానివ్వండి, మరి కొన్ని రకాల భయాలకు గురి చేసి కానివ్వండి చేసిన కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉండం. మరి అదే కోవలో ఈ రోజు ఆ 20 ఎకరాలు కూడాను 23 ఎకరాలు కూడాను మంచి ప్రైమ్ ప్రాపర్టీ అండి. కొత్తకోట దరిదాపుగా అది 23 ఎకరాలు లెక్క వేసుకుంటే సుమారుగా ఈ రోజు అది 50 కోట్లు దాటచ్చు, 100 కోట్ల వరకు కూడా వస్తుందండి.
ఎంత వాల్యూ ఉంటుందండి? ఏది చెప్పినా కానీ వందల కోట్లు 50 కోట్లు తప్పితే ఇంకా అంతకంటే తక్కువేం చెప్పట్లేదు.
ముఖ్యంగా కూడా నేను కూడా బాధితురాలేనండి. వాళ్ళ నాకు సంబంధించి మరి బి కొత్తకోటలో బస్ స్టాండ్లో, మెయిన్ బస్ స్టాండ్లో 495 సర్వే నెంబర్లో సార్ ఒక కోట్లకు విలువ చేసేటటువంటి ఆస్తి.
మరి
మరి కేవలం నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఆ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో నా గొంతును నొక్కినట్టయితే అక్కడ పేరు వినపడకుండా పోతుందనే ఒక ఉద్దేశంతో నా కుటుంబం పైన దాడులు చేయించి మరి ఆ దాడి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పిఏనే అక్కడ నిలబడి మా పైన దాడి చేస్తే నా భర్తకు ఆ సమయంలో కాలు కూడా ఫ్రాక్చర్ అయింది సార్. మరి ఈ విషయాన్ని అప్పుడు ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దొమ్మి కేసు కింద కట్టడం జరిగిందండి. మరి దానిపైన నేనంటే ప్రతి ఒక్క దానిపైన చేస్తున్నానండి.
ఫైట్ చేస్తూ ఉన్నారు.
నాకు క్వారీల విషయం
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, 50 రోజులు అయింది, మరి మీరేం చేశారు, ఏం సాధించుకున్నారు?
ఖచ్చితంగా అండి, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వ్యవస్థల్ని గౌరవించేవాళ్ళు. ఏది జరిగినా కూడా వ్యవస్థలో ఖచ్చితంగా దానికి సంబంధించిన చర్యలు అయితే చేపడతారు.
పోరాటం అయితే చేస్తారు. Right, thank you.
నమస్తే సార్, నా పేరు ప్రసాద్ కుమార్. నేను స్టేట్ కాపు బలిజ తెలగ ప్రెసిడెంటు. ఈ మధ్య బీకేపల్లి గ్రామంలో ఇప్పుడు సోదరు చెప్పినట్లు ఆ విస్తీర్ణం 20 ఎకరాల 40 సెంట్లు మేము పూర్తి డాక్యుమెంట్ తీసాము. ఇది 1954లో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులది అయితే మిగతాదంతా ప్రభుత్వ భూమి. ఇది పూర్తిగా ప్రభుత్వ భూమి. ఇది ఇక్కడంతా మీకు ప్రభుత్వ భూమి కనపడుతుంది. ప్రభుత్వ భూమిలో మాకు 552లో అప్పుడు మా వాళ్ళకి ఇక్కడ తంబాలపల్లి, రాయచోటి, అనంతపురము, ధర్మవరం నుంచి వచ్చిన బలిజ కులస్తులు ఇక్కడ మగ్గాలు వేసుకొని కూలి చేసుకుంటా పని చేసుకుంటా ఉండే వాళ్ళకి గవర్నమెంట్ ఇక్కడ ఐడి ప్రూఫ్లు లేవని చెప్పి వాళ్ళకి ఇండ్లకి అర్హులు కాకపోతే వాళ్ళు 20-20 వేలు ఇచ్చి 2008లో 3 ఎకరాల 60 సెంట్లు తీసుకోవడం జరిగింది. అది డీకేటీ పట్టా ప్రైవేట్ వ్యక్తి దగ్గర తీసుకొని దాన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి, ఎందుకంటే లీగల్గా దాన్ని రిజిస్ట్రేషన్ చేయలేం కాబట్టి దాన్ని మనము ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి ప్రభుత్వం ద్వారా పట్టాలు పొందడం అయింది. పట్టాలు ఇచ్చి దాన్ని అప్రూవల్ సైట్లుగా కూడా ప్రభుత్వం దాన్ని 2008 ఇస్తే దాన్ని ఇప్పుడు మాధవరెడ్డి ఇంకా ఇక్కడ మేజర్ మురళి అనేసి అతను ఏమీ లేకుండా ఈ ఊరికి 200 కోట్లు పైన కూడా ఒకప్పుడు అది పక్కన చెక్ డ్యామ్ ఉంది, ఆ చెక్ డ్యామ్ను కూడా ఆక్యుపై చేశారు.
ఫైనల్గా.
ఈ విధంగా చాలామంది ఈ ఏసు కూడా ఇప్పుడు మీకు ఇచ్చిన ఏసు కూడా మా బలిజ కులస్తులే చాలామంది దీంట్లో నష్టపోతున్నారు. వందల కోట్ల ఆస్తి ఇక్కడ ఎక్కడ కానీ న్యాయం జరగడం లేదు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మేము సమాచార హక్కు చట్ట ప్రకారం కోరితే ఎంఆర్ఓ మాట్లాడుతూ డీటీ వీళ్ళకి తొత్తులుగా పనిచేసి డీటీ వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్.